విజయవాడలో కల్తీ మద్యం మళ్లీ ప్రాణాలు తీసింది. పాతబస్తీ బ్రాహ్మణ వీధిలో చోటు చేసుకున్న దుర్ఘటనలో నలుగురు మృతి చెందారు. దీంతో ఆయా కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. కల్తీ మద్యం సేవించి మృత్యువాత పడుతున్న ఘటనలు వరుసగా జరుగుతున్నా ఆబ్కారీ శాఖ అధికారుల్లో ఎలాంటి స్పందన లేదు. విజయవాడలోని కొత్తపేట బ్రాహ్మణ వీధిలో కల్తీ కల్లు తాగి నలుగురు చనిపోయారు. వీరంతా దుర్గారావు, తాడేపల్లి కోటేశ్వరరావు, సుబ్రహ్మణ్యం, కోన ఏసుగా గుర్తించారు. మరికొందరు చికిత్స పొందుతున్నారు. వీరంతా పాతబస్తీ పాత తపాలా శాఖ వద్ద గతరాత్రి మద్యం సేవించారు. ఇంటికి వెళ్లిన తర్వాత తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఆసుపత్రికి తరలించగా రాత్రి ఇద్దరు చనిపోయారు. మరో ముగ్గురు ఈ ఉదయం మృతి చెందారు.
రాత్రి నలుగురు కలిసి తాగారంటండి మందు. మందు తాగి మరి ఏమైందేమోనండి, వాంతులు విరేచనాలు అవుతున్నాయండి. హాస్పిటల్ తీసుకొచ్చారండి. హాస్పిటల్ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చామండి. సెలైన్ అయి పెట్టారు, తీసుకెళ్ళమ్మా అన్నారండి. తీసుకెళ్ళాలని ఇంటికాడ తగ్గకపోతే నాలుగింటికాడ ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళాను. అక్కడ కూడా సీరియస్.